Audio Jungle. Audio Jungle. Audio Jungle.
పెద్దమందడి మండలంలో మార్నింగ్ వాక్ లో పాల్గొని కేసీఆర్ బలపర్చిన పార్లమెంట్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. కేసీఆర్ వల్లనే రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తు ఉందని ప్రవీణ్ కుమార్ కి మద్దతు ఇచ్చి కేసీఆర్ కి అండగా ఉండాలని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ రోజు పెద్దమందడి మండల కేంద్రంలో నిరంజన్ రెడ్డి మార్నింగ్ వాక్ చేస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. స్థానిక ఆంజనేయస్వామి దేవాలయంలో పూజలు నిర్వహించి ప్రజలను కలుసుకొని కేసీఆర్ బలపరిచిన అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. కాంగ్రెస్ మోసపూరిత హామీలు నమ్మి కేసీఆర్ ని దూరం చేసుకున్నామని అందుకు నేడు సంక్షేమం వ్యవసాయం మూలనపడిందని అన్నారు. గ్రామాలకు వచ్చే కాంగ్రెస్ నాయకులను నిలదీయాలని రైతు రుణ మాఫీ రైతు బంధు రైతు బీమా ధాన్యం కొనుగోలుపై బోనస్ మహిళలకు రెండు వేల ఐదు వందలు గ్యాస్ సబ్సిడీ కళ్యాణ లక్మితో తొలం బంగారం యువతకు ఉద్యోగావకాశాలు నిరుద్యోగ భృతి ఏమైందని ప్రశ్నించాలని అన్నారు. అనంతరం ఉపాధి హామీ కూలీలను కలుసుకొని కాంగ్రెస్ పార్టీని తెచ్చుకుని కరువు తెచ్చుకున్నామని మళ్లీ వలసల బాట పట్టారని అన్నారు. మహిళలు మాట్లాడుతూ కాంగ్రెస్ మాటలకు మోసపోయామని ఈసారి కేసీఆర్ ని గెలిపిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల సమన్వయకర్త లక్ష్మారెడ్డి, జడ్పీటీసీ రఘుపతి రెడ్డి, పార్టీ అధ్యక్షులు వేణు సేనాపతి తదితరులు పాల్గొన్నారు.
రైతు బంధు రైతులకు చెప్పే మాట, మేము పదిహేను వేలు ఇస్తాం. కేసీఆర్ ఒడ్లు కొంటున్నాడు ధర, కానీ ధర మీద మేము ఐదు వందలు బోనస్ ఇస్తాం క్వింటాల్కు. రుణమాఫీ కేసీఆర్ లక్షనే చేసిండు, రెండు లక్షలు చేయలే. ఓట్లైనా తెల్లారంగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, మీరు బ్యాంకు పోయి తెచ్చుకోండి. అత్తకు నాలుగు వేల పెన్షన్, ఇంట్లో ఉన్న ఆడపిల్లకు ఇరవై ఐదు వందల రూపాయలు. రైతులకు రైతు బంధు ఇచ్చినట్లు రైతు కూలీలకు కూడా రైతు బంధు ఇస్తాం. అమ్మా అమ్మా చెప్పింది వినమ్మా, కేసీఆర్ ఇచ్చిన కాడికే ఉంది పెన్షన్. కా నేను నేను చెప్పేది ఒక్క నిమిషం. కేసీఆర్ తొమ్మిదేళ్ళు నేను కేసీఆర్ చేసిన కాడికి చేసినాం, నూరు చేసినాం, ఇంకా రెండో మూడో ఏ కాదు ఓ పోయి వంద చెప్పే వరకు మనం నిజమేనేమని ఆశపడ్డారు. ఒకటి చేయలే. తనకసామానికి బస్సు ఒకటి పెట్టిండ్రు, అంతేనా? అదొక్కటే కదా, ఇక అదొక్కటి తప్ప ఇంకేమైనా ఉందే? ఇంకేమైనా వచ్చిందే? ఇప్పుడు పార్లమెంటుకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని మీ దళిత బిడ్డ, మాదిగ బిడ్డ, ఐపీఎస్ చెప్పాలంటే పాల దుకాణం ఏడుంది అని అడుగుతారు మనల్ని.
మందు మందు గురించి చెప్తారంటే ఎవరు చెప్పే పని లేదు. కాళ్ళు దానంతగా పోయి మందు దుకాణానికి పోతాయి, కళ్ళు దుకాణాన్ని మందు దుకాణానికి దొరకపోతాయి. ఇది సమాజ లక్షణం. ఇది మంచి కావచ్చు ఉన్నాయి, నిజమే. అది పిల్లల నౌకర్లు కావచ్చు ఉన్నాయి. నూరు చేసిన వాళ్ళు అవి కూడా చేస్తాం కాలం వస్తే. కానీ మమ్మల్ని దింపేసింది, మంచిది, సంతోషం. మరి చేస్తా అన్నోడు ఇన్ని చేస్తా అని మాట్లాడినోడు మరి ఒక్కటి కూడా చేయకపోతే మరి వాడిని మళ్ళీ ఓటేస్తారు? అక్కడ చెప్పండి నాకు ఒకటే మాట. మమ్మల్ని దించింది అయిపోయింది. మళ్ళీ ఐదేళ్ల వరకు ఇంకో నాలుగున్నర ఏళ్ళు, ఆరు నెలలు అవుతుంది, ఇంకో నాలుగున్నర ఏళ్ళు పడుతుంది మళ్ళీ మీరు నాకు ఓటేయాలంటే. ఉంటాయి, దాంట్లో పోటీ పెడతారు, పరీక్ష రాయాలి, పాస్ అయిన వాళ్ళకి వస్తే మిగతా వాళ్ళు వేరే వేరే పనులు చేసుకోవాలి. ఈ వీడేమన్నాడు, ఇదే మాట మీకు మీకు నేర్పించిన మాటనే వాడు మాట్లాడేది కాంగ్రెస్ వాళ్ళు. జాబ్ వస్తుంది, జాబ్ వస్తుంది, జాబ్ వస్తుంది. సర్కార్ రాగానే, కాంగ్రెస్ సర్కార్ రాగానే నెలకే మెగా డిఎస్సి పెడతాం, జాబ్ మేళా పెడతాం, లక్షల మందికి ఇస్తాం. నిజమే కదా?